జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి ఈ ఐదు సంవత్సరాల టైంలో విద్య వైద్యంలో తీసుకున్న నిర్ణయాలు, అమలు పరిచిన సంస్కరణలు ప్రత్యర్థులు కూడా ప్రశంసించాలి. అఫ్ కోర్స్ ఆంధ్రప్రదేశ్లో ఆ పని చెయ్యలేరు కాబట్టి మనం వాళ్ళ నుంచి ఎక్కువ ఆశించలేం. కానీ బట్ విద్యా వైద్యంలో తాను తీసుకొచ్చినటువంటి సంస్కరణలు భవిష్యత్తులో బ్రహ్మాండంగా ఫలాలను ఇవ్వబోతూ ఉన్నాయి. ఇప్పుడేం ఎన్నికల కోసం మాట్లాడట్లేదు, పోలింగ్ కూడా అయిపోయింది. ఈవీఎంలలో ప్రజల ఒపీనియన్స్ ఏంటో నిక్షిప్తమై ఉన్నాయి. నాలుగో తేదీ ఫలితాలు వస్తాయి, ఎవరైనా రానియండి, తీసి పక్కన పెట్టేద్దాం, ఎవరైనా కానివ్వండి. బట్ ఆయన వేసిన పునాది ఏదైతే ఉంటుందో ఎవరైనా కనుక కోటలు కట్టాల్సిందే, ఆ కోటలు పల్లె ఫలాలు ఇవ్వాల్సిందే. విత్తనం నాటారు, చెట్టు ఎదుగుతుంది, నీళ్లు పోసే వాళ్ళు ఉంటే చాలు, అది ఫలాలు ఇస్తాయి విద్యా వైద్యకి సంబంధించి. అరణి పాసుగుల నాడు నేడు కింద మార్చిన స్కూళ్ళు చూసాం కదా, మార్చిన ఆసుపత్రులు చూసాం కదా. మరీ ముఖ్యంగా విద్య గురించి చాలాసార్లు మాట్లాడి, వైద్యం గురించి కూడా యాభై ఎనిమిది వేల కొత్త రిక్రూట్మెంట్స్ ఒక వైద్యంలోనే చేశారండి. ఏం చెప్తాం, వైద్య ఆరోగ్య శాఖలోని యాభై ఎనిమిది వేల రిక్రూట్మెంట్ జరిగాయి తెలుసా. ఇంతకుముందు మనం నత్తి నోరు ఎన్నోసార్లు చెప్పాం. అండ్ ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి కూడా ఒక సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి దిశగా ఆల్రెడీ ఏమంటారు ఆ ప్రాసెస్ మొదలైపోయింది. పదిహేడు మెడికల్ కాలేజీలు అండి, ఆల్రెడీ ఐదు ప్రారంభమైపోయాయిగా. మచిలీపట్నం, ఏలూరు, రాజమహేంద్రవరం, విజయనగరం, నంద్యాల, ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమైపోయాయా. ఈ ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి మరో ఐదు మెడికల్ కాలేజీలు ప్రారంభమవుతున్నాయి. నెక్స్ట్ మరో ఏడు, ఐదు ప్రారంభమైపోయి ఈ విద్యా సంవత్సరానికి ఐదు ఏవేవి పులివెందుల, మదనపల్లి, ఆదోని, మార్కాపురం, పాడేరు, ఈ ఐదు మెడికల్ కాలేజీలకు అడ్మిషన్లకు దరఖాస్తు చేశారు. త్వరలో మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా వచ్చి ఆ తనిఖీలు చేస్తుంది, అన్నీ ఉన్నాయి what is what అన్న సంగతి. నెక్స్ట్ ఇంకా పర్మిషన్ ఇవ్వడం అనేది అంటే ఇంకా అదొక జనరల్ ప్రక్రియ. మెడికల్ కాలేజీలకు అడ్మిషన్లు స్టార్ట్ అయ్యి నెక్స్ట్ విద్యా సంవత్సరమే ప్రారంభం అవుతుంది అంటున్నారు. మైదాన ప్రాంతాల్లో కూడా తీసుకొచ్చారండి మెడికల్ కాలేజీలు. మైదాన ప్రాంతాల్లో కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్ర భారతావని ఎవరైనా ఇంత ఆలోచించి ఇంతగానం తీసుకుని ముందుకెళ్ళారా? ఒక మెడికల్ కాలేజీల గురించి అంటలేను, వైద్యంలో అయినా విద్యలో అయినా మైదాన ప్రాంతాలకి బండ్ల అంబులెన్సులు ఎన్ని తీసుకొచ్చారు? ఆ నిర్ణయాలు మనం ప్రశంసించకుండా ఎక్కడ ఉండగలం? ఎవరైనా ప్రశంసించాల్సిందే.